Praise lord. దేవుని నామానికి వేలాది వందనాలు. ఈరోజు నేను మీతో కొద్ది మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అంటే దేవుడి మీద నమ్మకం లేక, అంటే దేవుడు అసలు ఉన్నాడని కూడా గ్రహించలేక ఎంతోమంది తనకిష్టం వచ్చిన రీతిగా ఆ లోక ఆశలైన లోక పాపములైన గడిపేస్తున్నారన్నమాట. అంటే వారు ఏటనుకుంటున్నారంటే ఉన్నంతసేపు మనం హ్యాపీగా ఈ లైఫ్ని ఎంజాయ్ చేయాలి, చాలా సంతోషంగా ఉండాలి అనే విధంగా ఆలోచన కలిగి ఉన్నారన్నమాట. దేవుడి వాక్య ప్రకారంగా దేవుడు మీరు ఏదైతే విత్తుతారో అదే కోస్తారని చెప్పి వాక్య ప్రకారంగా సెలవిస్తుందన్నమాట. అట్టి రీతిగా మనం మన పాప ఆలోచనలు, పాపపు తలంపులు, పాపపు క్రియలు అయితే మనం ఏదైతే చేస్తామో మనం కూడా మనకి కూడా అటువంటి స్థితిలోనే మనం కూడా ఉంటాం అన్నమాట. అందుకే మంచిగా ఉండమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు మీ మనసు మీరు మార్చుకోమని అడిగి వేడుకుంటున్నాం.